మీరు ఈరోజు ఈ సందర్భంలో చెప్తున్న కేటీఆర్ గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి అనేక పర్యాయాలు కేసీఆర్ గారు మీడియా సమావేశంలో ఈ మన పక్కన లైక్యూ గెస్ట్ హౌస్ ముందు, రాజ్భవన్ ముందు మోకాల్లోతు నీళ్లు వస్తున్నాయంటే ఎవరు బాధ్యత? సమైక్యాంధ్రుల పాలగా CONGRESS బాధ్యత కాదా అన్నాడు. 10 సంవత్సరాల నుంచి ఈరోజు అదే పరిస్థితి వచ్చింది. 10 సంవత్సరాలు మీరు తీసుకున్న చర్యలేంది? ఈ 10 సంవత్సరాలు ఈ నగరానికి ఏం చేశారు మీరు? ఏమి చేశారంటే నేను చెప్పాలా? ఈ 10 సంవత్సరాలు 2014లో ఉన్న చెరువులు 2024 మా ముఖ్యమంత్రి గారు ఏం చేసే పని లేదు, ప్రజలు ఏం చేసే పని లేదు. కిషన్ రెడ్డి గారు అయినప్పుడు బీజేపీ మిత్రుడైనా సరే 2014లో సమైక్య పాలన పోయి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటైనాక ఈరోజు 2024లో ఈ 10 సంవత్సరాల కాలంలో చెరువులన్నీ తీసుకొని పెట్టుకుంటే మ్యాపు ఎంత కబ్జా కూరని, 40 సంవత్సరాల్లో కబ్జా కానిది ఈ 10 సంవత్సరాల్లో విపరీతమైన కబ్జాలని, అనేక చెరువులు, అనేక నాలాలు, అనేక అక్రమ కడ్డాలు అడ్డగోలుగా వెలిసిన వాస్తవం కాదా? దీన్ని ప్రోత్సహించింది టీఆర్ఎస్ నాయకులు కాదా? టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు కాదా? ఇప్పుడు అన్నారు వివేక్ వెంకటస్వామి గారిది ఉంది, పొంగులేటి గారిది ఉంది, వాళ్ళది ఉంది. ఇవన్నీ ఎవరు కట్టారు? ఎవరు హయాంలో కట్టారు? మీ హయాంలో కట్టారు. మీరు అప్పుడు ఏం చేశారు? మీరు కట్ట ఆపాల్సింది, కూలగొట్టాల్సింది. మీరు బెదిరించి డబ్బులు వసూలు కూడా సరిపోయా? స్వయానా మంత్రి, ముఖ్యమంత్రి కుమారుడే కట్టుతుండే. ఇంకా మా దానికి అడ్డు అదుపు ఎక్కడుంది? దానికి ఒక నియంత్రణ ఎక్కడుంది? దానికి ఒక పద్ధతి పాడు ఎక్కడుంది? ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారో అధికారంలో ఉన్నప్పుడు అదేం మాట్లాడుతున్నాడు. ఈ నగరానికి ఈ కబ్జాల కోణంలోంచి తీసేయాలి, ఈ చెరువుల కబ్జాలను తప్పించాలి, ఈ డిజాస్టర్ మోకాళ్ళ లోతు నీళ్ళు, చిన్న వర్షం వస్తే మోకాళ్ళ లోతు విపరీతమైన ట్రాఫిక్, ఇవన్నీ ఇదే కేసీఆర్ గారు మనం చూసాం కదన్నా, మూసీ నదిని సుందరీకరణ చేస్తున్నాడు, ఇస్తాంబుల్ చేస్తున్నాడు ఓల్డ్ సిటీని, అయిందా? ఇదే కేసీఆర్ గారు మన హుస్సేన్ సాగర్లో నీళ్ళు, అవి నీళ్ళ ఇలా ఇట్టని తాగొచ్చు, నీళ్ళు అలా చేస్తా మొత్తం ఖాళీ చేయించి నింపుతాడు. సరే నింపబోతే నింపోయావు దూర, ఇప్పుడు వచ్చే నీళ్ళు ఆపుతున్నాం, అందులో డ్రైనేజీ వాటర్ అది కూడా ఆపలేకపోయాం. అదే ఎలా ఉందో అలానే ఉంది. కానీ మేము అలా అలవిగాని హామీలు, అడ్డగోలు మాటలు అవి మేము చెప్పం.
ఓకే,
జరిగేదే చెప్తున్నాం, చేసేదే చెప్తున్నాం, చేసేదే చేస్తాం, జరుగుతుంది వాస్తవము. వాస్తవ ప్రపంచంలో మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో, ఈ హైదరాబాద్ నగరంలో ఎన్ని చెరువులు ఉన్నాయో సామాన్య ప్రజల ఇల్లు కాకుండా మేము కూడా అదే అంటున్నాం. ఇబ్బంది ఉన్న చెరువులు ఉన్నాయి, ఫస్ట్ ఖాళీ ప్లేసులు, ఇలాంటి హాళ్ళు అవి ఇవి ఉన్నాయి, కబ్జాలని పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని లేదు. నాగార్జున నుంచి మా మంత్రి గారు ఛాలెంజ్ చేసేవాడు, కొట్టేసేయమని చెప్పాడు ధైర్యంగా. అలా ఎందుకు చేయలేపాడు కేటీఆర్? ఇప్పుడు కూడా ఏమన్నా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, నాది కాదు ఫామ్ హౌస్, మా ఫ్రెండ్ ఫామ్ హౌస్, మా ఫ్రెండ్ ఫామ్ హౌస్ నేను లీజు తీసుకున్నా. మరి అంతకుముందు ఎందుకు అనలేదు ఇది మాట? ఫామ్ హౌస్ దగ్గరకు వస్తే కేసు పెట్టిస్తుంది, లోపలే ఇస్తుంది, ఎవరిని రానీకపోతుంది. ఈరోజు ఏమైంది?
ఓకే.